Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? శ్రీవారి ముచ్చట్లు భాగం 2. పెళ్ళైపోతే చాలు ఇంకేమీ కంగారు ఉండదు అనుకుంటాం కానీ దానికి మించిన కంగారు అమ్మాయిని శోభనం గదికి పంపిన తర్వాత ఉంటుందని ఇదిగో నాకు ఈరోజే తెలిసింది. నా గుండెలో గుబులు మొదలైంది. అంతేనా? రేపు అది ఆ గదిలో నుండి నవ్వుతూ బయటికి వచ్చే వరకు మనసు మనసులో ఉండేలా లేదు కృతితో అంది మాలవిక. అదేంటి ఆంటీ ఇలా మాట్లాడింది? ఆమె మాటలకి ఆలోచనగా అనుకుంది చంద్రిక. ఎవరైనా పెళ్ళి టైంకు జరుగుతుందో లేదో, పెళ్ళికొడుకు తరఫు వాళ్ళు ఏమైనా కండిషన్లు పెడతారో ఏమో ఇలా రకరకాల భయాలతో టెన్షన్ పడతారు. కానీ కూతుర్ని శోభనం గదికి పంపి కూడా ఎవరైనా కంగారు పడతారా? ముక్కున వేలేసుకున్న ఆమె మాలవిక ఆంటీ పిచ్చిదానిలా ఉంది. అందుకే అనవసరంగా కంగారు పడుతోంది అంది. నువ్వు అన్నది నిజమే చంద్రిక. ఒకప్పుడు అయితే పెళ్లి జరిగే వరకే పేరెంట్స్కి టెన్షన్ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. పెళ్లి సవ్యంగా జరగడంతో పాటు వధూవరులకి ఆ మూడు నిద్రలు జరిగే వరకు టెన్షనే అనుకో. ఎందుకంటే ఈ కాలం పిల్లలను నమ్మేలా లేదు. ఒకప్పటిలా కాకుండా ఇప్పుడు అమ్మాయిని అబ్బాయిని ఒకరికొకరు నచ్చారా అని అడిగి వాళ్ళిద్దరూ అంగీకరించిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అయినా కానీ మనం ఊహించని ఎన్నో సంఘటనలు శోభనం గదిలో జరుగుతున్నాయి. శోభనపు గదిలోకి పంపిన కాసేపటికి వరుడిని కొట్టి ఆ వధువు తన లవ్వర్తో జంప్ అని ఒక వార్త వింటే, ఉదయం శోభనపు గది తలుపు తెరిచేసరికి రక్తపు మడుగులో నవవధువు, వరుడు పరారీలో ఉన్నాడు అన్న వార్త మరొకటి చెవిన పడుతుంది. ఇలాంటి ఊహించని, ఇంతకు ముందు ఎప్పుడూ కనని వినని వార్తలెన్నో ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో వింటున్నాం, చూస్తున్నాం. ఈ అనర్థాలకు కారణం పిల్లలు తమ మనసులో ఏముందో స్పష్టంగా పెద్దవాళ్లకు చెప్పకపోవడం ఒకటైతే, వయసు వచ్చిన పిల్లలు చెప్పేది విని అర్థం చేసుకోకపోవడం పెద్దల తప్పు. తప్పొప్పుల చిట్టా ఎలా ఉన్నా ఇప్పుడు పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగడంతో పాటు వాళ్ళ ఫస్ట్ నైట్ సజావుగా జరిగే వరకు పేరెంట్స్కి ఈ ఆందోళన తప్పడం లేదు. ఇది ఈ మధ్య పేరెంట్స్కి మొదలైన ఒక కొత్త టెన్షన్ అనుకో. అందుకే మాలవిక టెన్షన్తో ఉండి అలా మాట్లాడింది అని వివరణ ఇచ్చింది శ్రీవల్లి. ఇలాంటి వార్తలైతే మేం కూడా విన్నాం అన్నారు అక్కడున్న వాళ్ళందరూ కోరస్గా. అంతేకాదు, ఈరోజు శోభనం గదికి వెళ్ళిన ఆ జంట రేపు ఉదయం బయటికి వచ్చే వరకు వాళ్ళ మధ్య ఏం జరిగింది అనేది తెలియదు. అంతవరకు వేచి ఉండవలసిందే ఎవరికి వారు మనసులో అనుకున్నారు.
అందరూ చాపలు దిండ్లు పట్టుకుని డాబాపైకి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి పద్మావతి చక్కగా చాప పరుచుకుని పడుకుని ఉంది. పైగా ఫోన్లో ఎఫ్. ఎం పెట్టుకుని పాటలు వింటోంది. ఆమెను చూస్తే నడివయసు దాటిన ఆమెలాగా అసలు కనిపించదు. ఎంతో ఆరోగ్యంగా, పుష్టిగా ఉండడమే కాకుండా చలాకీగా romantic కబుర్లు చెబుతూ మాటలతో అందరిలో జోష్ నింపుతుంది. ఆమె ఎవరి దగ్గరైనా పెళ్ళికి వెళ్తే ప్రతి పెళ్ళిలో ఇలాంటి వాళ్ళు ఒకరు ఉండాలి అబ్బా! అప్పుడు ముసలి వాళ్ళలో కూడా ఉత్సాహం ఉరకలెత్తుతుంది అని ఆమెను చూసిన వాళ్ళు అంటూ ఉంటారు. డాబా మీద పెద్ద చాప పరిచి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ నడుము వాల్చారు. ఏంటి అప్పుడే అలసిపోయారా? నడుము వాల్చారు? మీలో చాలా మందికి ఇంకా పాతికేళ్ళు కూడా నిండలేవు. అప్పుడే ముసలివాళ్ళలాగా పడుకున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే ఇక నా అంత వయసు వచ్చాక అప్పుడు ఎలా ఉంటారు? ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది పద్మావతి. మరేం చేయమంటావ్ ఆంటీ? నీ కొడుకులేమో అక్కడ చక్కగా మందు పార్టీ చేసుకుంటూ కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. మనం వాళ్ళలా చెయ్యలేం కదా! ఫామ్ హౌస్ లో పెళ్ళి జరిగింది కాబట్టి మనకు ఈ మాత్రం అదృష్టమైనా దక్కింది. ఏదో ఇలా ఆరుబయట వెన్నెల్లో పడుకుని ఆకాశంలోని చుక్కలను లెక్కబెట్టుకుంటూ ఎప్పుడు కునుకు రెప్పపై వాలితే అప్పుడు నిద్రలోకి జారుకోవడమే అంది రియా స్నేహితురాలు ముగ్ధ. అవునా! మాకు తెలియదులే అని కాస్త వెటకారంగా అన్న పద్మావతి ఇంతకూ నీకు పెళ్ళయి ఎన్నాళ్ళయింది? ఆరాగా అడిగింది. ఎన్నాళ్ళు ఏంటి? జస్ట్ 6 మంత్స్ అయ్యింది సిగ్గుపడింది ముగ్ధ. ఆ వెన్నెల వెలుగులో ఆమె బుగ్గలు సిగ్గుతో అప్పుడే విచ్చిన కలువలు అయ్యాయి. చూశావా ముగ్ధా! నీ పెళ్ళి ఎప్పుడు అయిందని అడిగితేనే సిగ్గు నీ బుగ్గను చేరింది. ఇక నీ తొలిరేయి ఊసులు నువ్వు చెప్పావనుకో ఇంకా నీ ఒంటిని తాకిన తన్మయత్వపు తీగకు ఎన్ని సిగ్గుపూలు పూస్తాయో, ఎన్ని బిడియాలు మొగ్గ తొడుగుతాయో అనేసి కొంటెగా కన్నుగీటిన ఆమె. ఇప్పుడే పూయిద్దామా మరి? అల్లరిగా ఆమెను అడిగింది పద్మావతి. అదేంటి ఆంటీ ఇక్కడ నాకన్నా ముందు పెళ్ళయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా! అందర్నీ వదిలి నన్ను పట్టుకున్నావ్? నువ్వు వినాలి అనుకుంటున్న ఆ ఊసులైనా ఆ కబుర్లైనా వాళ్ళని అడుగు, వాళ్ళు చెప్తారు శ్రీవారి ముచ్చట్లు అని సిగ్గుతో తన రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకుంది ముగ్ధ. అప్పుడే అందరూ నిద్రపోయారా ఏంటి? అంటూ వచ్చింది రుత్విక్ నానమ్మ అన్నపూర్ణమ్మ. ఇక్కడున్న వాళ్ళందరూ అప్పుడే ముసలివాళ్ళయిపోయారు పెద్దమ్మా! అందుకే నడుము వాల్చారు అని కిసుక్కున నవ్వింది పద్మావతి. ఇదేమి సోద్యమే అని ముక్కున వేలేసుకున్న అన్నపూర్ణమ్మ ఎంతసేపూ తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉంటూ కెరియర్ కోసం ఉరుకుల పరుగులతో ఉద్యోగానికి పరిగెత్తడమే వీళ్ళ పని. ఆ రొటీన్ లైఫ్ కి వీళ్ళు బాగా అలవాటయింది. సరస సంభాషణలు, శృంగారపు ఆలోచనలు బొత్తిగా అడుగంటాయి. అందుకే 30 ఏళ్ళకే మెంటల్ గా, ఫిజికల్ గా ముసలివాళ్ళు అవుతున్నారు. పట్టుమని భార్యాభర్తలు పదేళ్ళు కూడా సంతోషంగా కాపురం చేయడం లేదు.
ఏదో ఒక కారణంతో గొడవపడి విడాకులు తీసుకుంటున్న వాళ్ళు కొందరైతే, తిట్టుకుంటూ, కొట్టుకుంటూ తప్పని తద్దినంలా కలిసి ఉంటున్న వాళ్ళు మరికొందరు. భార్యాభర్తల మధ్య ఉండాల్సిన ఆ అనురాగం ఎప్పుడో అడుగంటింది. ఇప్పుడు ఉన్నవి చాలా మట్టుకు మొక్కుబడి కాపురాలు, నలుగురి కోసం సాగిస్తున్న సంసారాలు. హుం అని నిట్టూర్చిన ఆమె, మా కాలంలో ఇలా కాదమ్మా! మేం కూడా పనీ పాటా చేసుకుని బ్రతికిన వాళ్ళమే. కానీ ఎప్పుడూ కాపురానికి కొత్త వాళ్ళమే అన్నట్టు ఉండేవాళ్ళం. మా మధ్య ఆ చిలిపి తగవులు, చిన్న చిన్న కోపతాపాలు, అంతలోనే కలిసిపోవడాలు భలే బాగుండేది. ఇప్పుడు అలా కాదు కదా! అంతా యాంత్రికత్వం. మిషన్ల మీద పనిచేయడం, మిషన్ లాగా ఏ romantic ఫీలింగ్స్ లేకుండా రొటీన్గా బ్రతకడం చాలా మట్టుకు ఇప్పటి ప్రస్తుత జనరేషన్ వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంది. పోనీ ఇలా పెళ్ళప్పుడైనా సరదాగా సరసమైన మాటలు మాట్లాడుకుంటూ మూగబోయిన మానసవీణను సవరించుకునే ప్రయత్నం చేస్తున్నారా అంటే అదీ లేదు. మా కాలంలో ఇలా కాదు. కొత్త దంపతులను శోభనం గదికి పంపి మేం అమ్మలక్కలమంతా ఒకచోట చేరి మా కార్యం ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళం. romantic ఫీలింగ్స్ ని మా మనసు నిండా నింపుకునేవాళ్ళం. మానసిక ఉత్సాహంతో సంతోషంగా ఉంటూ భర్తను ప్రేమగా చూసుకునేవాళ్ళం. ఇప్పుడిదంతా లేదు. అంతా ఎడమొహం పెడమొహం. హుం అని దీర్ఘంగా నిట్టూర్చింది అన్నపూర్ణమ్మ. ఏం చేస్తాం బామ్మా! మీలాగా చెప్పేవాళ్ళు లేక కొంత, తెలియక కొంత, ఇలా మాట్లాడుకోవడం తప్పు అన్న భావన కొంత ఈ ఊసులు పంచుకోవడానికి దూరంగా ఉంటున్నాం తప్ప మాకిష్టం లేక కాదు. ఇంట్రెస్ట్ లేక అంతకన్నా కాదు. ఇప్పుడు మీరు వినడానికి సిద్ధంగా ఉంటే చెప్పండి, మేం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం తన వయసు వాళ్ళందరి వైపు చూసి అన్న అన్విత తెగ సిగ్గుపడింది. వయసులో మీకన్నా కాస్త పెద్దవాళ్ళమైనా మేము మా తొలిరేయి కబుర్లను చెప్పడానికి, వినడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ అప్పుడే అక్కడికి వచ్చారు అనామిక, అమూల్య. ఇక్కడ చేరిన వాళ్ళందరూ వధూవరులకి బంధువులు, స్నేహితులు అవుతారు. ఎవరు ఎవరి తరఫు వాళ్ళం అన్న తేడాలు మరిచి చక్కగా కలిసిపోయారు. ఈ పెళ్ళికి వచ్చిన మహిళా బంధుమిత్రులు ఇంకా పరిచయస్తులు అందరూ ఇక్కడ చేరినట్టేనా? ఇంకెవరైనా మిగిలి ఉన్నారా? అక్కడ ఉన్న ఆడవాళ్ళను లెక్కపెడుతూ అడిగింది పద్మావతి. వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళే వస్తారులే అత్తా! ఇంతకూ ఎందుకలా అడుగుతున్నావ్? అనుమానపడింది నందిత. నడిరేయి దాటలేదు. రాత్రి చాలా మిగిలి ఉంది. జాముకు ఒకరు చొప్పున చెప్పినా మీరు చెప్పే తొలిరేయి ఊసులు, మీ శ్రీవారి కబుర్లు, ఆ గదిలో మీరు మీ వారితో పంచుకున్న ముచ్చట్లు తెల్లవారే వరకు సరిపోవాలిగా! ఆ లెక్క సరిచూసుకుంటున్నాను అని చిలిపిగా నవ్వింది పద్మావతి. ఇంతవరకు ఆ తియ్యని ఊసులను ఎవరు ఫస్ట్ చెప్పడం మొదలు పెడతారు? అక్కడ ఉన్న వాళ్ళందర్నీ ఉద్దేశించి అడిగింది అన్నపూర్ణమ్మ. ఇబ్బందిగా ఫీలయిన వాళ్ళందరూ ఫస్ట్ నువ్వు చెప్పు అంటే నువ్వు చెప్పు అని కళ్ళతోనే సైగలు చేసుకున్నారు. కానీ మొదట చెప్పడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇలా కాదు కానీ మనం దీన్ని ఒక గేమ్ లాగా ఆడదాం అని హుషారుగా చెప్పింది ఉర్వి.
ఆటాడుతూ కబుర్లు చెప్పుకోవడమా? అదెలా? అంది రుత్విక్ పిన్ని అన్విత. ఎలా అంటే మనమందరం రౌండ్గా కూర్చొని ఖాళీ అయిన కూల్ డ్రింక్ బాటిల్ను రౌండ్గా తిప్పుదాం. దాని మూతి ఎవరివైపు ఉంటే వాళ్ళు మొదట చెప్పాలి. లేదు అంటే ఏదైనా ఒక పాట పెట్టుకొని దానికి 1 మినిట్ టైమర్ పెట్టి పాట వస్తున్నప్పుడు చిన్న దిండుని ఒకరి చేతి నుండి ఇంకొకరి చేతికి ఇచ్చుకుంటూ వెళ్దాం. ఎవరి చేతిలో దిండు ఉన్నప్పుడు పాట ఆగితే వాళ్ళు వాళ్ళు తమ ఫస్ట్ నైట్ మెమరీస్ని చెప్పాలి. ఇలాంటిది ఏదైనా ఆట ఆడుతూ ఆ ముచ్చట్లు చెప్పుకుందాం అంది ఉర్వి. వావ్, ఈ ఐడియా ఏదో బాగుంది. మా కాలంలో ఆకు పాకు కరివేపాకు అని పాట పాడుతూ చూపుడు వేలిని ఒక్కొక్కరి దగ్గర ఉంచేవాళ్ళం. ఎవరి దగ్గర చూపుడు వేలు ఆగితే వాళ్ళు మొదట తమ కబుర్లు చెప్పేవాళ్ళు అని చిన్నగా నవ్వింది అన్నపూర్ణమ్మ. ఆ బామ్మ, ఇది కూడా అలాంటిదే. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను అని కిందికి పరిగెత్తి అలెక్సాను తీసుకొని వచ్చింది ఉర్వి. ఇప్పుడు చెప్పండి బామ్మ, మీరు ఏ పాట వినాలి అనుకుంటున్నారు అంది. ప్రస్తుతం ఈ సందర్భానికి ఏ పాట అయితే బాగుంటుంది ఆలోచనగా అంది ఆమె. నాగమణి నాగమణి సందకాడా ఏంటి సద్దు, ఆకతాయి ఊసులకు ఆట విడుపు లేదు లేదు. హీరో హీరోయిన్లకు ఫస్ట్ నైట్ అవుతుంటే అమ్మలక్కలంతా ఆరుబయట చేరి డ్యాన్స్ చేస్తూ పాట పాడతారు. ఇది పెడదాం అంది అపర్ణ. ఎప్పుడు వచ్చిందో కానీ వీళ్ళ మాటలు వింటూ నిలబడి ఉన్న రుత్విక్ తల్లి అపర్ణ. ఒకవైపు నీ కొడుక్కి ఫస్ట్ నైట్ అవుతుంటే నువ్వు నీ శోభనం కబుర్లు చెప్పడానికి వచ్చావా? అపర్ణని చూసి కసురుకున్న అన్నపూర్ణమ్మ ఆమె జానతనానికి కిసుక్కున నవ్వింది. పొండత్తయ్య, మీరు మరీను అని సిగ్గుపడిన ఆమె, పడుకున్నా ఎలాగో నిద్ర పట్టేలా లేదు. అందుకని వీళ్ళు చెప్తుంటే విందామని వచ్చాను సంజాయిషీ ఇచ్చుకున్న అపర్ణ ముసిముసిగా నవ్వింది. నీ పని బాగుంది వ్యంగ్యంగా అన్న పద్మావతి, ఈ పాట వద్దుగాని మరో పాట ఏదైనా ఉంటే చెప్పండి అక్కడున్న వాళ్ళను చూసి అడిగింది. మరి వాళ్ళు ఏ పాట ప్లే చేస్తారు? ఎలాంటి ముచ్చట్లు చెప్పుకుంటారు? వాళ్ళతో పాటు మనము విందాం. ఈ కబుర్లు కొనసాగుతాయి. వ్యూవర్స్, ఇది పూర్తిగా కల్పిత కథ. ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు. ఈ కథని సరదాగా తీసుకోండి. మీకు నచ్చితే మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ మరికొన్ని వీడియోస్ చేసేలా నన్ను ప్రోత్సహిస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.